అందరికీ నమస్కారం అండి. ఈరోజు త్రెడ్ పైపింగ్ గురించి అడిగారు, దాన్ని చూపిస్తున్నాను. ఇది మనం క్రాస్లో కట్ చేసుకోవాలి. ఇది రెండు పీసులండి, రెండు దానికి. తర్వాత డోరీ వెనకాల హ్యాంగిల్స్ లాగా వస్తుంది కదా, దాన్ని ఇలా పెట్టి దీన్ని క్రాస్ లాగా ఇట్లొచ్చి ఇట్లా మర్చాలి. మర్చి ఇది చేస్తే ఇది రెండు వస్తుంది. ఇక్కడ మనం ఇచ్చాం కదా, ఇక్కడ పెట్టాలి. ఇది దీని పక్కన పెడదాం. క్రాస్ పీస్ తీసినాక ఫస్ట్ మామూలు దారం ఎలా కుడతామో అలా కుట్టుకోవాలి. ఎగస్ట్రా పీస్ అంతా కట్ చేసేవాళ్ళు. ఇలా ఈ దారం అంతా కట్ చేసేసినాక ఇలాంటి కమ్మి వస్తుంది. ఈ కమ్మి వచ్చేసి ఇక్కడ కొక్కి వస్తుంది, దీనికి లాక్ వస్తుంది. ఈ కొక్కిది ఈ లాక్ ఓపెన్ చేసి దీని లోపలికి పంపించాలి. ఈ కొక్కి మాత్రం పెట్టి ఈ కింద లాక్ ఉంటుంది కదా, ఆ లాక్ని ఇట్లా తీసుకొని దీన్ని గట్టిగా దీనికి పెట్టేస్తే ఇప్పుడు మెల్లిగా లాగాలి. ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఓపెన్ చేసి దీన్ని తీసేసి మొత్తం దారం తీసేసేయండి. ఇలా వచ్చేస్తుంది. ఇట్లా వచ్చినాక ఇప్పుడు పాదం ఎత్తి ఈ దారాన్ని పెట్టి ఒక్క కుట్టు వేసి, ఈ దారం ఉంది కదా ఈ పక్క అంటే కుడి చేయి, ఇది కుడి చేయి పక్కకి బాగా తిప్పుకుంటా అన్న. ఇంతవరకు తిప్పుకొని ఒక్క రవ్వ అట్లా కుట్టాక వెనకాల వచ్చిన దాన్ని పట్టుకోండి. ఇది పవర్ మిషన్ అయితే ఈజీగా వెళ్తుంది, చిన్న మిషన్లు అయితే కొంచెం నిదానంగా కుట్టండి, దారం తెగకుండా ఉంటుంది. ఎంతవరకు తిప్పినామో అంతవరకు కుట్టి మళ్ళా ఆపి మళ్ళా తిప్పుకోవాలి. అట్లా లాస్ట్ వరకు వచ్చేంత వరకు తిప్పేసి కుట్టాలి.
ఇలా వస్తుంది. ఇలా వస్తే అప్పుడు ఇక్కడొచ్చి ముందుకి, ఇక్కడొచ్చి ఈ ముందుకి, ఇక్కడ ముందు, ఇక్కడ ముందుకి, ఇట్లా రెండు పక్కల రివర్స్లో ఈ దారాన్ని తిప్పండి. ఎంతవరకు తిరుగుతుందో లాస్ట్ వరకు బాగా మొత్తం తిప్పాలి. ఇప్పుడు పూర్తి వరకు తిరిగేసినాక ఈ మొదట్లో గట్టిగా పట్టుకోండి. ఇక్కడ గట్టిగా పట్టుకొని ఒక్కసారి లాగినట్టు లాగేస్తే వదిలేస్తే అంతే, ఇంతే, ఇంకేమీ లేదు. ఇట్లా మనం ఎంత ఎంతవరకు తిప్పుకుంటే అంత సన్నగా వస్తుందన్నమాట. ఇట్లా సన్నగా తిప్పేసుకొని లాగడమే. ఆడ లాగేస్తే ఆడ వరకు కవర్ అయిపోతుంది. ఇది చాలా బాగుంటుంది, ట్రై చేయండి. చూసేదానికి కానీ ఎక్కువ లావు లేకుండా సన్నగా రెడీమేడ్ దారం ఎలా వస్తుందో అలా ఉంటుందండి ఇది. ఆ చీరలోదే బ్లౌజ్లోదే తీసుకొని క్లాత్ చేయటం వల్ల ఇంకా చాలా బాగా లుక్ వస్తుంది. ట్రై చేయండి. తర్వాత ఇది తీసుకునేది ఒక మీటర్ తీసుకుంటే రెండిటికి రావాలి. ఇప్పుడు ఇది యాభై సెంటీమీటర్లు తీసుకుంటాను. యాభై సెంటీమీటర్లు ఒక మీటర్ తీసుకుంటే రెండు దారాలు రావాలి. ఇప్పుడు ఒక దారాన్ని చేశాను, ఇంకొక దారాన్ని చేస్తున్నాను. ఇంకొకసారి మళ్ళా చూడండి. ఇక్కడ ఈ కొక్కిది ఇక్కడ పెట్టి ఇక్కడ కింద లాక్ ఉంటుంది. లాక్ని ఇట్లా తీసుకొని దీన్ని కవర్ చేయాలి. కవర్ చేసి అక్కడ కొంచెం పట్టుకోండి, వచ్చేస్తుంది. చాలామంది సూది దారం పెట్టి లాగేది, అది అక్కడ గుచ్చుకోవడం, ఇదంతా ఇబ్బందిగా ఉంటుంది. ఇదైతే చాలా ఈజీగా ఉంటుంది. ఇది ఎంత లేదు, ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఉండొచ్చు అంతే. తీసుకోండి. ఇలా వస్తుంది. ఇప్పుడు చూడండి, దీనికి ఇది మామూలుగా మనం పెట్టేది, ఇదైతే మోడలు. మీరే చూడండి దీనికి దీనికి తేడా ఎలా ఉందని, ఏది బాగుంది కానీ మీరే చూడండి.
ఇలా వచ్చిన దాన్ని మనం ఈ మోడల్ పెడుతున్నాం. మళ్ళీ ఒక్కసారి మళ్ళా చూడండి, మిషన్ కడప దారాన్ని పెట్టి ఒక్క రవ్వ కుట్టి తర్వాత కుడి పక్క, అంటే ఇది కుడి కుడి పక్కన బాగా తిప్పండి, కొంచెం కొంచెమే తిప్పుకోండి. కుడి పక్కకి పూర్తిగా ఇంతవరకు తిప్పాను కదా, ఇంతవరకు కుట్టేసి మళ్ళా ఆపి మళ్ళా ఈ ఈ మిగతా దాన్ని మళ్ళా కుడి పక్కకే, మళ్ళా రివర్స్ అంతా తిప్పొద్దండి, కుడి పక్కకే తిప్పాలి. తిప్పేస్తే ఇలా ఉంటుంది. మనం రివర్స్లో తిప్పాం కదా, అప్పుడు ఇలా వస్తుంది. ఇప్పుడు మామూలుగా తిప్పేసి కుడితే ఇలా ఉంటుంది. మామూలుగా ఒక దారం గట్టిగా ఉంటుంది, దాన్ని మనం తిప్పితే ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని చూడండి రివర్స్లో, ఇది ముందుకి, ఇది ఈ పక్క ముందుకి, ఇది ఇట్లా ముందుకు తిప్పుతున్నాను, ఇది ఇట్లా ముందుకు తిప్పుతున్నా. అట్లా రివర్స్లో రెండు పక్కల తిప్పి పూర్తిగా తిప్పినాక లాగాలన్నమాట. ఎంత వీలైతే అంత తిప్పండి, కొంచెం వద్దండి, పూర్తిగా చాలా రౌండ్గా రావాలి. చూడండి చాలా సన్న వరకు పూర్తిగా తిప్పేశాను. ఇప్పుడు దీన్ని లాగుతాను. ఆపేసి అక్కడ లాస్ట్లో ఉండేది మొదట్లో అట్టే పట్టుకొని ఈ పక్క ఈ పక్క ఇట్లా గట్టిగా లాగేసి అంతే, వదిలేస్తే ఎట్లా పోదనమాట. ఇంతే ఇలా వస్తుంది. ఇక్కడ ఈ రెండు సమానంగా కట్ చేసుకొని వెనకాల హ్యాంగిల్స్ లాంటివి పెట్టుకోవాలి. మొదటి ఇట్లా పెట్టేసి దీన్ని కలిపేసి రఫ్ చేయండి. ఇక్కడ ఇక్కడికి వచ్చినాక కొంచెం రఫ్ చేయండి.
అంతే అండి, త్రెడ్ పైపింగ్. నచ్చితే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి నన్ను.